ఓం శాంతి. 4-6-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరిప్పుడు శ్రీమత అనుసారము అతి సైలెన్స్లోకి వెళ్తారు. మీకు తండ్రి ద్వారా శాంతి వారసత్వం లభిస్తుంది. శాంతిలో అన్నీ వచ్చేస్తాయి. ప్రశ్న: నూతన ప్రపంచ స్థాపనకు ముఖ్యమైన ఆధారం ఏది? జవాబు: పవిత్రత. తండ్రి ఎప్పుడైతే బ్రహ్మ తనువులో ప్రవేశించి నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారో అప్పుడు మీరు పరస్పరంలో సోదరి సోదరులుగా అవుతారు. స్త్రీ పురుషుల భావం తొలగిపోతుంది. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అయితే పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. మేము పరస్పరంలో సోదరి సోదరులుగా ఉంటాము, వికారి దృష్టిని ఉంచుకోము అని పరస్పరము హెచ్చరించుకుంటూ ఉన్నతిని పొందుకుంటాము అని ప్రతిజ్ఞ చేస్తారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. బుద్ధిలో స్వదర్శన చక్రం తిరిగింది. తండ్రి కూడా స్వదర్శన చక్రధారి అని పిలువబడతారు. ఎందుకంటే స్వదర్శన చక్రధారిగా అవ్వడం అనగా సృష్టి ఆది మధ్య అంత్యాలను తెలుసుకోవడం. ఈ విషయాలు తండ్రి తప్ప మరెవ్వరూ అర్థం చేయించలేరు. బ్రాహ్మణులైన మీ ఆధారమంతా సైలెన్స్ వైపే ఉంది. ఓ శాంతి దేవా, ఓ శాంతి దాత అని మనుషులు పిలుస్తూ ఉంటారు. కానీ శాంతిని ఎవరిస్తారో లేక శాంతి ధామానికి ఎవరు తీసుకెళ్తారో ఎవ్వరికీ తెలియదు. ఇది పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. బ్రాహ్మణులే స్వదర్శన చక్రధారులుగా అవుతారు. దేవతలను స్వదర్శన చక్రధారులని అనరు. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. తండ్రి పిల్లలైన మీకు అర్థం చేయిస్తూ ఉన్నారు. నంబర్ వార్ పురుషార్థ అనుసారం మీలో ప్రతి ఒక్కరూ స్వదర్శన చక్రధారులే. తండ్రిని స్మృతి చేయడమే ముఖ్యమైన విషయం. తండ్రిని స్మృతి చేయడము అంటే శాంతి వారసత్వమును తీసుకోవడం. శాంతిలో అన్నీ వచ్చేస్తాయి. మీ ఆయువు కూడా పెరుగుతుంది. శరీరం కూడా నిరోగిగా అవుతూ ఉంటుంది. తండ్రి తప్ప మరెవ్వరూ స్వదర్శన చక్రధారులుగా చేయలేరు. ఆత్మనే స్వదర్శన చక్రధారిగా అవుతుంది. ఆది మధ్య అంత్యాల జ్ఞానం ఉన్నందున తండ్రి కూడా స్వదర్శన చక్రధారే. ఇప్పుడు నూతన ప్రపంచం స్థాపన అవుతోంది అని పాట కూడా విన్నారు. పాటనైతే మనుషులే తయారు చేశారు. తండ్రి కూర్చొని సారాన్ని అర్థం చేస్తూ ఉన్నారు. వారు సర్వాత్మల తండ్రి. కావున పిల్లలందరూ పరస్పరంలో సోదరులుగా అవుతారు. తండ్రి ప్రజాపిత బ్రహ్మ ద్వారా నూతన ప్రపంచాన్ని రచించినప్పుడు మీరు సోదరి సోదరులుగా అవుతారు.
మేం బ్రహ్మకుమారి బ్రహ్మ కుమారులము అని బుద్ధిలో గుర్తు ఉంటే స్త్రీ పురుషులము అనే భావం తొలగిపోతుంది. వాస్తవానికి మీరందరూ సోదరాత్మలు. ఇది మనుషులకు తెలియదు. తర్వాత తండ్రి రచనను రచించినప్పుడు సోదరి సోదరులుగా అవుతారు. వికారి దృష్టి నశిస్తుంది. తండ్రి స్మృతి కూడా ఇప్పిస్తూ ఉన్నారు. ఓ పతిత పావన రండి అని పిలుస్తూ వచ్చారు. ఇప్పుడు నేను వచ్చాను. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా ఉండమని చెప్తూ ఉన్నాను. అలా ఉంటే మీరు పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. పిల్లలైనా మీరు బ్రాహ్మణులుగా అయినందున మీ ఇంటింటిలో ఈ ప్రదర్శిని ఉండాలి. మీ ఇంట్లో ఈ చిత్రాలు తప్పకుండా ఉండాలి. వీటిపై అర్థం చేయించడం చాలా సులభం. 84 జన్మల చక్రం అయితే బుద్ధిలో ఉంది. సరే, మీకు ఒక బ్రాహ్మణిని టీచర్ను ఇస్తాము. తాను వచ్చి సర్వీస్ చేసి వెళ్తుంది. మీరు ప్రదర్శనలను ఏర్పాటు చేయండి. భక్తి మార్గంలో కూడా కృష్ణుడి పూజ లేక మంత్ర జంత్రములు మొదలైనవి తెలియకపోతే బ్రాహ్మణుని పిలుస్తారు. ఆ పూజారి ప్రతిరోజు వచ్చి పూజ చేస్తారు. మీరు కూడా టీచర్ను పిలిపించుకోవచ్చు. ఇది చాలా సహజం. తండ్రి ప్రజాపిత బ్రహ్మ ద్వారా సృష్టిని రచించినప్పుడు బ్రహ్మకుమార్ కుమారీలు తప్పకుండా సోదరి సోదరులుగా అయి ఉంటారు. మేము పరస్పరంలో సోదరి సోదరులుగా అయి ఉంటాము. వికారి దృష్టిని ఉంచుకోము. పరస్పరంలో ఒకరినొకరు సావధానపరుచుకొని ఉన్నతిని పొందుకుంటాము అని ప్రతిజ్ఞ చేస్తారు. ముఖ్యమైనది స్మృతి యాత్ర. వారంతా విజ్ఞాన బలంతో ఎంతో పైకి వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. కానీ పైన ఏ ప్రపంచము లేదు. ఇది విజ్ఞానంలో అతిగా వెళ్ళడం. మీరు ఇప్పుడు శ్రీమత అనుసారం అతి సైలెన్స్లోకి వెళ్తారు. వారిది విజ్ఞానం సైన్స్, ఇక్కడ మీది మౌనం సైలెన్స్. ఆత్మ స్వయం శాంతి స్వరూపం అని పిల్లలకు తెలుసు. ఈ శరీరం ద్వారా కేవలం పాత్రను అభినయించాల్సి ఉంటుంది. కర్మ చేయకుండా ఎవ్వరూ ఉండలేరు. తండ్రి చెప్తున్నారు, మిమ్మల్ని మీరు శరీరం నుండి వేరుగా ఉన్న ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఇది చాలా సహజం. అందరికంటే ఎక్కువగా నా భక్తుల కంటే శివుడి పూజారులకు ఈ జ్ఞానాన్ని అర్థం చేయించండి. శివ పూజయే సర్వశ్రేష్టమైనది. ఎందుకంటే తండ్రే సర్వులకు సద్గతి దాత. తండ్రి వచ్చారు అని అందరినీ జతలో తీసుకెళ్తారు అని పిల్లలైనా మీకు తెలుసు. డ్రామా అనుసారం సమయం వచ్చినప్పుడు మీరు కూడా కర్మాతీత స్థితిని పొందుతారు. తర్వాత ప్రపంచం వినాశనం అవుతుంది. సతో ప్రధానంగా అయ్యేందుకు ఆత్మలైన మీరు చాలా పురుషార్థం చేయాలి.
తండ్రి శ్రీమతమును అనుసరించాలి. శ్రీమత్ భగవద్గీత అని అంటారు కదా, ఎంత అపారమైన మహిమ ఉంది. దేవతల మహిమలో కూడా సర్వగుణ సంపన్నులు, సంపూర్ణ నిర్వికారులు అని పాడతారు. తండ్రి వచ్చి సంపూర్ణ పావనంగా చేస్తారు. ప్రపంచం సంపూర్ణ పతితమైనప్పుడు తండ్రి వచ్చి సంపూర్ణ పావన ప్రపంచంగా చేస్తారు. మేము భగవంతుని పిల్లలము అని అందరూ అంటారు. మరి స్వర్గ వారసత్వం తప్పకుండా తీసుకోవాలి. ప్రజాపిత బ్రహ్మ ద్వారా మీరిప్పుడు సోదరి సోదరులుగా అయ్యారు. కల్ప క్రితం కూడా తండ్రి వచ్చారు. అందుకే శివ జయంతిని జరుపుకుంటారు. తప్పకుండా ప్రజాపిత బ్రహ్మకు పిల్లలుగా అయి ఉంటారు. తండ్రితో ప్రతిజ్ఞ చేస్తారు, బాబా మేం పరస్పరంలో సహచరులుగా ఉండి పవిత్రంగా ఉంటాం, మీ ఆదేశానుసారం నడుస్తాం. ఇదేమీ పెద్ద మాట కాదు. ఇప్పుడు ఇది అంతిమ జన్మ, ఈ మృత్యులోకము సమాప్తం అవ్వనున్నది. మీరు ఇప్పుడు వివేకవంతులుగా అయ్యారు. కొందరు స్వయాన్ని భగవంతులమని చెప్పుకుంటారు. భగవంతుడు సర్వుల సద్గతి దాత అని అంటారు. మరి వీరు స్వయాన్ని భగవంతుడని ఎలా పిలిపించుకోగలరు? కానీ ఇదంతా డ్రామాలోని ఆట అని అర్థం చేసుకోవాలి. తండ్రి పిల్లలైన మిమ్మలను స్వదర్శన చక్రధారులుగా చేస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు సర్వీస్లో తత్పరులుగా ఉండండి, ఇంటింటిలో ప్రదర్శనలను పెట్టండి. ఇంతటి మహాపుణ్యము మరి ఏదీ లేదు. ఎవరికైనా తండ్రి మార్గాన్ని తెలియజేయడం వంటి దానం ఏదీ లేదు. తండ్రి చెప్తున్నారు, సదా నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే పాపం నశిస్తుంది. దీని కొరకే తండ్రిని ఓ పతిత పావన ముక్తిదాత మార్గదర్శక రండి అని పిలుస్తారు. మీరు కూడా పాండవులను మహిమ చేయబడ్డారు, పాండవులు మీరే అని. తండ్రి కూడా మార్గదర్శకుడే, ఆత్మలందరినీ తీసుకెళ్తారు. ప్రపంచంలోని వారు శారీరక మార్గదర్శకులు, తండ్రి ఆత్మిక మార్గదర్శకులు. అది స్థూల యాత్ర, ఇది ఆత్మిక యాత్ర. భక్తి మార్గంలోని స్థూల యాత్రలు సత్యుగంలో ఉండవు. అక్కడ మీరు పూజ్యులుగా అవుతారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని చాలా వివేకవంతులుగా చేస్తారు. మరి తండ్రి మతానుసారం నడవాలి కదా. ఏదైనా సందేహం ఉంటే అడిగి తెలుసుకోండి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలారా, దేహి అభిమానులుగా అవ్వండి, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. మీరు నా ప్రియమైన పిల్లలు కదా. అర్ధకల్పం నుండి నా ప్రేయస్సులు. నా ఒక్కరికి అనేక పేర్లు పెట్టేశారు. ఎన్ని పేర్లు పెట్టారు, ఎన్ని మందిరాలు నిర్మించారు. నేను ఒక్కడినే. నా పేరు శివ. 5000 సంవత్సరాల క్రితము నేను భారతదేశంలోనే వచ్చాను. పిల్లలను దత్తు తీసుకున్నాను.
ఇప్పుడు కూడా దత్తు తీసుకుంటూ ఉన్నాను. బ్రహ్మ పిల్లలుగా అయినందున మీరు నాకు మనవళ్ళు మనవరాళ్లుగా అయ్యారు. ఇక్కడ వారసత్వం లభించేది ఆత్మకి. ఇందులో సోదరి సోదరులు అనే ప్రశ్నే తలెత్తదు. ఆత్మనే చదువుకుంటుంది, ఆత్మనే వారసత్వం తీసుకుంటుంది. అందరికీ హక్కు ఉంది. పిల్లలైన మీరు ఈ పాత ప్రపంచంలో ఏమేం చూస్తున్నారు అదంతా వినాశనం అవ్వాలి. మహాభారత యుద్ధం కూడా సరిగ్గా ఉంది. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వం ఇస్తున్నారు, అనంతమైన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. మరి త్యాగం కూడా అనంతంగా చేయాలి కదా. కల్పం క్రితం కూడా తండ్రి రాజయోగాన్ని నేర్పించారు, రాజస్వ అశ్వమేధ యజ్ఞాన్ని రచించారు. మళ్ళీ రాజ్యం కొరకు సత్యుగి నూతన ప్రపంచం తప్పకుండా కావాలి. పాత ప్రపంచం కూడా వినాశనమైంది. ఇది 5000 సంవత్సరాల నాటి విషయం కదా. అప్పుడు కూడా ఈ యుద్ధమే జరిగింది. దీని ద్వారా స్వర్గ ద్వారాలు తెరవబడతాయి. స్వర్గ ద్వారాలు ఎలా తెరవబడుతున్నాయో వచ్చి తెలుసుకోండి అని బోర్డుపై వ్రాసి ఉంచండి. మీరు అర్థం చేయించలేకపోతే ఇంకెవరినైనా పిలవండి. తర్వాత నెమ్మది నెమ్మదిగా వృద్ధి అవుతూ ఉంటుంది. బ్రాహ్మణ బ్రాహ్మణీలైనా మీరంతా ప్రజాపిత బ్రహ్మ పిల్లలు. వారసత్వం శివబాబా ద్వారా లభిస్తుంది. వారే అందరికీ తండ్రి. మనం బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతున్నాము అని బుద్ధిలో బాగా గుర్తు ఉండాలి. మీరే దేవతలుగా ఉండేవారు. తర్వాత చక్రంలో తిరిగారు, మీరు ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. తర్వాత మళ్ళీ విష్ణుపురంలోకి వెళ్తారు. జ్ఞానం చాలా సహజం, కానీ కోటిలో కొంతమందే వెలువడతారు. ప్రదర్శనలలో అనేక మంది వస్తారు. చాలా కష్టంగా ఎవరో ఒకరు మాత్రమే వెలువడతారు. కొందరు కేవలం చాలా బాగుంది మేము వస్తాము అని మహిమ చేసి వెళ్ళిపోతారు. ఎవరో ఒకరు మాత్రమే వస్తారు. ఎవరో ఒకరు మాత్రమే 7 రోజుల కోర్సు తీసుకుంటారు. ఈ 7 రోజుల మాట కూడా ఇప్పుడు ఎక్కడుంది? గీతా పారాయణం కూడా 7 రోజులు చేస్తారు. మీరు కూడా 7 రోజుల బట్టీలో పక్వం అవ్వాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే చెత్తంతా తొలగిపోతుంది. అర్ధకల్పపు చెడు వ్యాధి దేహాభిమానం, దానిని తొలగించాలి. ఆత్మ అభిమానులుగా అవ్వాలి. 7 రోజుల కోర్సు ఏమీ పెద్దది కాదు. క్షణంలో ఎవరికైనా బాణం తగలవచ్చు. ఆలస్యంగా వచ్చిన వారు ముందుకు వెళ్ళగలరు. మేము రేస్ చేసి తండ్రి నుండి ఆస్తిని తీసుకుంటాము అని అంటారు. కొందరు పాతవారి కంటే వేగంగా వెళ్తారు. ఎందుకంటే మంచి మంచి పాయింట్లు తయారైన సరుకు దొరుకుతుంది. ప్రదర్శనలు మొదలైన వాటిలో అర్థం చేయించడం చాలా సహజం. మీరు అర్థం చేయించలేకుంటే సోదరిని పిలవండి. ప్రతిరోజు వచ్చి ప్రవచనం చేసి వెళ్ళమని చెప్పండి. 5000 సంవత్సరాల క్రితం శ్రీ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. అది 1250 సంవత్సరాలు నడిచింది. ఎంత చిన్న కథ.
మీరే దేవతలుగా ఉండినారు, మళ్ళీ మీరే క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అయ్యారు, ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. హంసు అర్థాన్ని ఎంత యుక్తియుక్తంగా తెలియజేస్తారు. విరాట రూపం కూడా ఉంది, కానీ అందులో బ్రాహ్మణులను శివబాబాను ఎగరగొట్టేశారు. అర్థం ఏమీ తెలియదు. పిల్లలైన మీరు ఇప్పుడు స్మృతి చేసే శ్రమ చేయాలి. ఇతర సంశయంలోకి రాకూడదు. వికర్మజీతులై ఉన్నతమైన పదవిని పొందుకోవాలి అంటే ఇలా ఎందుకు అవుతుంది, వీరెందుకు ఇలా చేశారు అనే ఈ చింతనలను సమాప్తం చేయండి. ఈ మాటలన్నీ వదిలిపెట్టి నేను తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా ఎప్పుడు కావాలి, ఎలా అవ్వాలి అని మాత్రం ఆలోచించండి. ఎంతెంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంత వికర్మజీతులుగా ఈ ఉన్నతమైన పదవిని పొందుతారు. అంతేకాని వ్యర్థమైన మాటలు విని తమ తలను చెడుపుకోరాదు. అన్ని విషయాలలో ఒక్క విషయం ముఖ్యమైనది, వారిని మర్చిపోకండి. తండ్రిని ఎవరితోనూ సమయాన్ని వ్యర్థం చేసుకోకండి. మీ సమయం అత్యంత విలువైనది. తుఫానులకు భయపడరాదు. కష్టాలు చాలా వస్తాయి, నష్టం సంభవిస్తుంది, కానీ తండ్రి స్మృతిని ఎప్పుడూ మర్చిపోరాదు. స్మృతి ద్వారానే పావనంగా అవుతారు. పురుషార్థం చేసి ఉన్నతమైన పదవిని పొందాలి. ఈ ముసలి బ్రహ్మబాబా ఎంత ఉన్నతమైన పదవిని పొందుకుంటున్నప్పుడు మేమెందుకు పొందుకోరాదు? ఇది కూడా చదువే కదా. ఇందులో మీరు పుస్తకాలు మొదలైనవి తీసుకునే అవసరం లేదు. బుద్ధిలో పూర్తి కథ అంతా ఉంది. ఎంత చిన్న కథ, క్షణపు మాట. క్షణంలో జీవన్ముక్తి లభిస్తుంది. తండ్రిని స్మృతి చేయడమే ముఖ్యమైనది. ఏ తండ్రి అయితే విశ్వాధిపతులుగా చేస్తారో ఆ తండ్రిని మర్చిపోయారు. అందరూ రాజులుగా అవ్వరు కదా అని అంటారు. అరే, మీరు అందరి గురించి చింత ఎందుకు చేస్తారు? పాఠశాలలో చదువుకునే వారంతా స్కాలర్షిప్ తీసుకుంటారా అని ఎవరైనా ఆలోచిస్తారా? వెంటనే చదవటం మొదలు పెడతారు కదా. ప్రతి ఒక్కరి పురుషార్థం ద్వారా వారు ఎలాంటి పదవిని పొందుతారో అర్థమవుతుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ సమయం అత్యంత అమూల్యమైనది. దీనిని వ్యర్థమైన మాటలలో పోగొట్టుకోరాదు. ఎన్ని తుఫానులు వచ్చినా నష్టం కలిగినా తండ్రి స్మృతిలో ఉండాలి. సెకండ్ పాయింట్, తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా ఏ చింతన మాత్రమే చేయాలి. ఇతర ఏ చింతన నడవరాదు. హంసో సోహం యొక్క చిన్న కథను చాలా యుక్తితో అర్థం చేసుకొని ఇతరులకు అర్థం చేయించాలి. మనమే బ్రాహ్మణ్, మనమే దేవత, మనమే క్షత్రియ, మనమే వైశ్య, మనమే శూద్ర. హంసో యొక్క అర్థం అది అర్థం చేసుకున్నారు, ఇతరులకు కూడా అర్థం చేయించండి. వరదానం, మగ్న అవస్థ యొక్క అనుభవం ద్వారా మాయను తమ భక్తునిగా చేసుకొని మాయాజీత్ భవ.
మగ్నావస్థను అనుభవం చేసేందుకు మీ అనేక టైటిల్స్ను, బిరుదులను లేక స్వరూపాలను, అనేక గుణాల అలంకారమును, అనేక ప్రకారాల ఖుషీని కలిగించే, ఆత్మిక నశాను కలిగించే రచయిత మరియు రచనల విస్తారం యొక్క పాయింట్లు, ప్రాప్తుల పాయింట్లు మీకు ఇష్టమైనవి స్మృతిలో ఉంచుకోండి. వాటిని మననం చేస్తూ చేస్తూ మగ్నావస్థ సహజంగా అనుభవం అవుతుంది. తర్వాత ఎప్పుడూ పరవశులుగా అవ్వరు. మాయ సదా కొరకు నమస్కారం చేస్తుంది. మాయ సంగం యుగంలో మొదటి భక్తురాలిగా అవుతుంది. మీరు మాయాజీతులుగా మాస్టర్ భగవాన్కి అయినప్పుడు మాయ భక్తురాలిగా అవుతుంది. స్లోగన్: మీ ఉచ్చారణ మరియు ఆచరణ, మాటలు కానీ నడవడిక కానీ బ్రహ్మ బాబా సమానంగా అయినప్పుడు సత్యమైన బ్రాహ్మణులు అని అంటారు. అవ్యక్త సూచన: అంతర్ముఖులుగా అయ్యి ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. నిరంతరము స్మృతిలో ఉండడానికి సహజమైన సాధనము ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండడం. పరవృత్తి అనగా ఆత్మిక రూపం. ఇలా ఆత్మిక రూపంలో ఉండేవారు సదా అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా ఉంటారు. దేహము, దేహ సంబంధాలు, వస్తు వైభవాల ఆకర్షణ, పాత సంస్కార స్వభావాలు వీటన్నింటి నుండి అతీతంగా ఉండే కారణంగా బాబాకు ఇష్టంగా అవుతారు, జగత్తుకి ఇష్టంగా అవుతారు. ఏ పని చేసినా పని చేయలేదు, ఆట ఆడుకున్నాను అని అనుభవం అవుతుంది. ఈ ఆత్మిక నయనాలు, ఈ ఆత్మిక మూర్తి ఎటువంటి దివ్య దర్పణంగా అవుతాయి అంటే ఆ దర్పణంలో ప్రతి ఆత్మ శ్రమ లేకుండా ఆత్మిక స్వరూపాన్నే చూస్తుంది. ఓం శాంతి.